అందరికీ నమస్కారం మిత్రులారా. హార్ట్ ప్రాబ్లమ్స్ ఈ రోజుల్లో బాగా అలార్మింగ్ ప్రాబ్లం అంటే హార్ట్ ప్రాబ్లం తెలిసిందే. హార్ట్ అటాక్ అనగానే ఉలిక్కిపడే పరిస్థితి వస్తుంది ఈ రోజుల్లో. అంటే దానికి స్ట్రెస్ కావచ్చు, లేకపోతే లైఫ్ స్టైల్ కావచ్చు, వీటి గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. చాలామంది ఒక ఏజ్కి వచ్చిన తర్వాత బ్లడ్ థిన్నర్స్ వాడడము, అలాగే కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ మన బాడీలో ఎక్కువ ఉండడం వల్ల బ్లాకేజెస్ వచ్చి హార్ట్ అటాక్ వస్తుంది కాబట్టి దానికి బ్లడ్ థిన్నర్స్ వాడాలి అని చెప్పి వాడుతూ ఉంటారు. సో అంతా కూడా డైవర్షన్ అంతా కూడా కొలెస్ట్రాల్ మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఒక చిన్న విషయం మాత్రం మనం మర్చిపోవచ్చు మర్చిపోతున్నాం. ఏంటంటే విటమిన్ డి. విటమిన్ డి తక్కువ అయితే కూడా మీకు హార్ట్ అటాక్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. నమ్మడానికి విచిత్రంగా ఉంది కదా. చాలామంది అన్నింటిని పట్టించుకుంటే విటమిన్ డి చూసుకుంటారు, రొటీన్ చెకప్లు చేయించుకున్నప్పుడు చూస్తారు విటమిన్ డి తక్కువ, విటమిన్ డి తక్కువ ఉంది అని ట్యాబ్లెట్ వాడతాను అని చెప్పి వాడుతూ ఉంటారు. కానీ ట్యాబ్లెట్లు వాడితే మీకు ఎంతవరకు అది కవర్ అవుతుంది అన్నది గ్యారంటీ లేదు. ఎందుకంటే మీరైతే తీసుకుంటారు, కానీ లోపల అది అబ్జర్వ్ కాకపోతే, మీకు అబ్జార్ప్షన్ సరిగ్గా లేదనుకోండి, మీరేమో విటమిన్ డి నేను తీసుకున్నానులే బాడీలో కవర్ అవుతుందన్న భ్రమలో ఉంటారు. అది కానీ కాకపోతే పడిపోతూనే ఉంటుంది. యాక్చువల్గా థర్టీ ఫైవ్ మైక్రోగ్రామ్స్ ఉండాలి మనం తీసుకున్నప్పుడు. అది లేదనుకోండి, థర్టీ ఫైవ్ ఇంటర్నేషనల్స్, ఓకే, అది లేదనుకోండి బిలో వెళ్ళిపోతుంది. కొంతమంది మేము చూసిన వాళ్ళకైతే ఏడు ఆరు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది హాస్పిటల్కి వచ్చేవాళ్ళు ఈ ప్రాబ్లం అంటే హార్ట్ అటాక్, నాకు రిథమ్స్ వచ్చాయి, లేకపోతే స్ట్రోక్ వచ్చింది, సిమ్టమ్స్ కనిపించాయి, యాంజైనా వచ్చింది, అప్పుడప్పుడు పాల్పిటేషన్స్ వచ్చాయి నాకు అని చెప్పి వస్తుంటారు. వాళ్ళకి చాలా వరకు మేము చూస్తే తెలిసింది ఏంటంటే వాళ్ళకి విటమిన్ డి తక్కువ ఉంటుంది. మిగతా టాబ్లెట్లన్నీ వాడుతున్నారు కానీ విటమిన్ డి గురించి మాత్రం పట్టించుకోవట్లేదు. కానీ విటమిన్ డి అనేది మేజర్ రోల్ ప్లే ప్లే చేస్తుంది దీంట్లో హార్ట్ అటాక్ రావడానికి కూడా. అన్నీ బాగానే ఉంటాయి, కొలెస్ట్రాల్ బాగానే ఉంటాయి, అంతా బాగానే ఉంటుంది, కానీ రావడానికి ఇది కారణం అవుతుంది. ఈ స్విట్జర్లాండ్లో ఒక రీసెర్చ్ చేశారు, five thousand six hundred and eighty four మెంబర్స్ని తీసుకున్నారు, ఒక పెద్ద శాంపిల్. దాన్ని తీసుకొని లెమన్ అని చెప్పి దాంట్లో ఈ టెస్ట్ చేస్తే కార్డియోవాస్కులర్ ఈవెంట్స్ పెరిగేటువంటి అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఎవరికైతే ఈ విటమిన్ డి తక్కువ అవుతుందో వాళ్ళకి పెరిగేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పి రీసెర్చ్ పేపర్ చెప్తుంది. ఎందుకంటే ఈ విటమిన్ డి చేసేదంటే మజిల్, స్మూత్ మజిల్ కంట్రాక్షన్స్ అంటారు. అంటే మన హార్ట్ మీద ఉండేటువంటి ఎండోథీలియల్ లేయర్స్ ఏవైతే ఉన్నాయో, ఓకే, కార్డియా కార్డియాక్ మజిల్ బేసికల్గా అంటే హార్ట్కి సంబంధించి మజిల్, ఇది కంట్రాక్షన్స్ రిలాక్సేషన్స్ కావాలంటే విటమిన్ డి కావాలి.
విటమిన్ డి తక్కువైందనుకోండి, మనం ఏదో జనరల్గా వేరే బోన్స్ మీదకి వెళ్ళిపోతుంది, ప్లస్ జాయింట్ పెయిన్స్ అవి ఇవి అనుకుంటుంటాం కదా. కానీ ఇది తక్కువ కావడం వల్ల ఆ పంపింగ్ అనేది పడిపోతుంది గ్రాడ్యువల్గా. ఎవరికీ అర్థం కాదు. చూస్తుంటారు టూ డీ ఎకోలు తీస్తారు, ప్లస్ ఈసీజీలు తీస్తారు, ఇవన్నీ తీస్తే వాటిలో ప్రాబ్లం అయితే తెలుస్తుంది. కానీ మళ్ళీ యాంజియోగ్రాములు ఇటువంటివి తీస్తే ఎక్కడ బ్లాకేజ్ నార్మల్గా ఉంది కదా అంటారు. ఇంకా ఉంది కాబట్టి అది కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ ఏదో కొంచెం బ్లాకేజ్ కనపడిందని చెప్పి మాట్లాడుకోవడమే తప్ప దానివల్ల నిజంగా వస్తుందని గ్యారంటీ చెప్పలేదు, కార్డియాలజిస్టులు కూడా చెప్పలేరు. రీజన్ ఎక్కడుందంటే విటమిన్ డిలో ఉంది. ఎప్పుడైతే విటమిన్ డి తక్కువ అవుతుందో ఆ హార్ట్ మజిల్ పంపింగ్ అనేది కంట్రాక్షన్స్, రిలాక్సేషన్స్ అంతా దాని మీదే జరుగుతుంది కదా. మనకు వచ్చినప్పుడు బ్లడ్ వచ్చినప్పుడు అది కొంచెం ఎన్లార్జ్ కావాలి ఛాంబర్, అప్పుడు బ్లడ్ లోపల పడుతుంది. మళ్ళీ ఆ ఛాంబర్ నుంచి కింద ఛాంబర్కి వెళ్ళాలంటే ఇది కంట్రాక్ట్ కావాలి, అప్పుడు కిందకి పోతుంది. అంతెందుకు పైన ఉన్నటువంటి ఏట్రియాకి కింద ఉన్నటువంటి వెంట్రికల్కి మధ్యలో కూడా ఉండేటువంటి కవాటం కూడా మజిలే కదా. సో స్మూత్ మజిల్. సో ఇవన్నీ కూడా పని చేయాలంటే ప్రాపర్గా విటమిన్ డి అనేది ఉండాలి. విటమిన్ డి లేకపోతే మనకు హార్ట్ అటాక్ వచ్చేటువంటి సిమ్టమ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, ఛాన్సెస్ బాగా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మిత్రులరా, మీరు హార్ట్ ప్రాబ్లమ్స్ గురించి భయపడే వాళ్ళైతే ఖచ్చితంగా విటమిన్ డి తగ్గకుండా చూసుకోండి. విటమిన్ డి ఎలా రావాలో మనం ఆల్రెడీ వీడియోలో చెప్పున్నాం, తెలుసు కదా. కాబట్టి జాగ్రత్త పడండి. మీరు మీ హార్ట్ సేఫ్లో ఉండాలంటే విటమిన్ డి తగ్గకుండా చూసుకోండి, సరేనా? ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మహిళా మధ్య వేటికాల దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేస్తారో కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మనం కలుసుకుందాం. నమస్తే.